ఈ నెల 27వ తేదీన జరిగే తూర్పు పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక ప్రక్రియ స్వేచ్ఛాయుత వాతావరణంలో జరిగేందుకు అధికారులు ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపట్టాలని ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లపై శుక్రవారం ఏలూరు కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో రిటర్నింగ్ అధికారి కె వెట్రిసెల్వి, జాయింట్ కలెక్టర్ దాత్రిరెడ్డి, సహాయ ఎన్నికల రిటర్నింగ్ అధికారి వి విశ్వేశ్వరరావుతో కలిసి సమీక్షించారు. ఈ నెల 27వ తేదీన పోలింగ్ రోజున అనుసరించాల్సిన విధానం, వెబ్ కాస్టింగ్, పోలింగ్ అనంతరం బ్యాలెట్ బాక్సులు స్ట్రాంగ్ రూమ్ కి తరలించడం, రిసెప్షన్ సెంటర్లు, రూట్ అధికారులు, పోలీస్ బందోబస్తు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, బ్యాలెట్ పేపర్లు, ఎంసీసీ, ఎంసీఎంసీ, పోస్టల్ బ్యాలెట్లు వంటి ఏర్పాట్లపై చర్చించారు. 6 జిల్లాల పరిధిలో జరిగే పట్టభద్రుల ఎన్నికల్లో మొత్తం 35 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారని అన్నారు. ఏలూరు జిల్లాలో 87 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పోలింగ్ సిబ్బందికి నిర్దేశించిన ప్రాంతంలో ఈ నెల 26వ తేదీ ఉదయం నుంచి పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ మొదలవుతుందని చెప్పారు. గుంటూరు, కృష్ణా జిల్లా పట్టభద్రులకు సంబంధించిన నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయం నుంచి పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ చేపట్టాలని అన్నారు. పీఓ, ఏపీఓలకు రెండో విడత శిక్షణా కార్యక్రమాన్ని ఈ నెల 22వ తేదీన నిర్వహించాలని అన్నారు. మార్చి 3వ తేదీన నిర్వహించే కౌంటింగ్ ఏర్పాట్లపై కూడా సమీక్షించారు. సమావేశంలో ZP CEO K Subbarao, DRDA PD R Vijayaraju, Eluru RDO Achyuta Ambareesh, special deputy collector M Mokkanti, DWAMA PD Venkata Subbarao, జిల్లా పౌర సరఫరాల సంస్థ manager Srilakshmi, DEO Venkatalakshmamma, LDM D Neeladri, DCO Srinivas, జిల్లా ఖజానా అధికారి టి కృష్ణ, ఉద్యాన శాఖ DD Rammohan, R&B SE John Moshe, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి ఎన్ఎస్ కృపావరం, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి హబీబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
ఏమి రావు కూడా, ఫైల్ ప్రాసెస్ చేయడమే కదా. కానీ ఈయనకు అటాచ్ దాంట్లో ఈ మన సిఓ సెక్టర్ వీళ్ళందరికీ ఏం పని ఇవ్వలే ఈసారి. వాళ్ళందరూ అదే నేను మన we are regular file కూడా మన నడవాలి. So anything for candidate CO sector and team ఉన్నారు ఆయన ఒకసారి కనిపించు. సరే, అయితే ఎంసీసీ అండ్ ఎంసీఎంసీ మీరు చూసుకోండి. మీకు ఆల్రెడీ ఇచ్చింది ప్రొసీడింగ్ చూపిస్తే why are we repeating and discussing the same thing? మీకు ఏం పని ఇచ్చారండి ఎలక్షన్లో?
నాకు కాల్ సెంటర్లో కంప్లైంట్
ఏమైనా వచ్చినా జీరో కంప్లైంట్ కదా?
ఏం రాదు.
చూసాను. సో మీకు పని లేదు.